Hi friends, welcome to our channel. 399 రూపీస్తో 10 లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని ఏ విధంగా కల్పిస్తున్నారో ఒకసారి మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఎంట్రీ ఏజ్ వచ్చేసి 18 to 65 years. Road ప్రమాదాలు కుటుంబాల్లో వ్యక్తులనే కాదు, మొత్తం కుటుంబాన్నే కష్టాల్లోకి నెట్టేస్తాయి. ఎందుకంటే వారి కోసమే ఈ 399 ఈ బీమా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. దానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, bank account details, register mobile number. ఇంటి పెద్ద ఒకవేళ రోడ్డు ప్రమాదం బారిన పడితే ఒక్కోసారి ఆ కుటుంబం మొత్తం ఆర్థిక సుడిగుండంలో చిక్కుకోవాల్సిందే. అందుకే ప్రమాద బీమా చేయించుకోవడం ముఖ్యం. ఇటీవల వీటి పట్ల ప్రజల్లో అవగాహన పెరిగింది. జీవిత బీమా, ఆరోగ్య బీమా తరహాలో ప్రమాద బీమా కూడా తీసుకునే వారి సంఖ్య పెరిగింది. ఈ నేపథ్యంలో తపాలా శాఖ Postal Department ఓ బీమా పథకానికి శ్రీకారం చుట్టింది. టాటా ఏఐజీతో కలిసి తమ కస్టమర్ల కోసం గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ పేరిట ప్రమాద బీమా పాలసీని తీసుకొచ్చింది. ఏడాదికి రూపాయలు 399తో రూపాయలు 10 లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. 18 నుంచి 65 ఏళ్ళ వయసు కలిగిన వారు ఎవరైనా ఈ బీమా పాలసీ తీసుకోవచ్చు. పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా దీన్ని చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఈ బీమా తీసుకోవాలంటే పోస్టల్ పేమెంట్ బ్యాంకులో ఖాతా తప్పనిసరి. ప్రమాదంలో మరణించిన, శాశ్వత వైకల్యం ఏర్పడిన, అవయవం కోల్పోయిన, పక్షవాతం వచ్చిన రూపాయలు 10 లక్షలు చెల్లిస్తారు. ఏదైనా ప్రమాదం జరిగి పాలసీ తీసుకున్న వ్యక్తి వైద్యం కోసం ఆసుపత్రిలో చేరితే ఐపీడీ కింద రూపాయలు 60,000 లేదా క్లెయిమ్ చేసిన మొత్తం ఏది తక్కువైతే అది చెల్లిస్తారు. అవుట్ పేషెంట్కు రూపాయలు 30,000 లేదా క్లెయిమ్ చేసిన మొత్తం ఏది తక్కువ అయితే అది చెల్లిస్తారు. ఇవే కాదు, ఈ పాలసీలో ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. విద్యా ప్రయోజనం కింద గరిష్టంగా ఇద్దరు పిల్లలకు రుసుములో 10% లేదా 1,00,000 రూపాయల వరకు ఎంచుకోవచ్చు. కుటుంబ ప్రయోజనాల కింద రూపాయలు 25,000, అంత్యక్రియలకు రూపాయలు 5,000 అందిస్తారు. ఆసుపత్రిలో రోజువారీ నగదు కింద రోజుకు 1,000 రూపాయలు చొప్పున 10 రోజుల వరకు అందజేస్తారు. ఇదే పథకంలో మరో ఆప్షన్ కూడా తపాలా శాఖ అందిస్తోంది. కేవలం ఏడాదికి రూపాయలు 2,099 చెల్లించిన రూపాయలు 10 లక్షల బీమా వర్తిస్తుంది. మృతి, వైకల్యం, పక్షవాతం, వైద్య ఖర్చులు వంటివి ఇందులో కవర్ అవుతాయి. రూపాయలు 399లో ఉండే మిగిలిన ప్రయోజనాలను ఇందులోంచి మినహాయించారు.
ఇది friends. Thank you friends. Please subscribe this channel. Thank you.